Hi friends, it's me Sarika. ఈరోజు కోదండ రామాలయంలో శ్రీ పునర్వసు నక్షత్రం సందర్బంగా శ్రీ సీతారామ రాముల వారికి అభిషేకం కార్యక్రమాలు అయితే నిర్వహించారు. చాలా బాగా జరిగాయి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do like, subscribe my channel. ఆ స్వామివారికి అభిషేక కార్యక్రమాలు చాలా బాగా నిర్వహించారు. చూసేయండి లాగ్. ఈరోజు శని త్రయోదశి గాయస్. వీలైన వాళ్ళు శనికి పూజలు జరిపిస్తే చాలా మంచి జరుగుతుంది. తప్పకుండా మీకు వీలైతే శని పూజ చేసుకోండి. అండ్ అభిషేకానికైతే శ్రీ సీతారాముల స్వామివారిని సిద్ధం చేస్తున్నారు. చూసేయండి లాగ్. అభిషేకం చాలా బాగా జరిగింది. వీలైతే టెంపుల్కి వెళ్ళండి గాయస్.
జలద్రోణి కల్పయిత్వా వేద్యా దక్షిణేః ఉపస్నానభాజనం కల్పయిత్వా అర్ఘ్యాదిపూజద్రవ్యాన్ని కల్పయేత్. చంద్రద్వావతాని సూత్రాన్ని ప్రాకార్యదాని కలశాన్ని దానం గుడగాయని నిపాత్య కోష్టానాం అయామపేః. பால் மலிஜோத புதவைக்கோன் பிறப்பிரான் சோழபாடலை சீர்மலை செய்தான் புதுமைதாடுகிறதே. கார்கல் மேன்மிகுந்த கண்ணபிரானை வந்த பார்க்கலை கொங்கை சோலை மஞ்சனமத்தியொக்கை பாலமலை கோடை வயாரே. ஓம் பவமானஸ்வர்தனः பவித்ரேண சுவர்ணனே யகோதாச புனாதமாः பனந்தமனபோதியः பனந்த விஸ்வ ஆயவः ஏன பவித்ரவத என்னை இழந்த கலங்கம் விளையாட வந்த செங்கொண்டு என்னை நிவ்ரா உன்னை கிடக்கானப்பேன் என்னை விளைவந்தன் கொண்ட இடத்தினை போல சென்றேன். बृहस्पतिः नमो ब्रह्मणे नमस्ते वायो। ॐ हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह ताम् आवह जातवेदो लक्ष्मीमनवयामयीं यस्यां हिरण्यमिन्द्रियं कामश्वं पुरुषाणहम् अश्वभोगायै धनदायै महाधने धनं मे विश्रां देवी सर्वकाम्यार्थसिद्धये। पुत्रपौत्रधनं धान्यं बन्धुत्रादिकमेव प्रजानां भवति माता आयुष्मन् करोतु मां। चन्द्राभां लक्ष्मीं ईशानां रूपाभां श्रियमीश्वरीं चन्द्रसूर्याग्निवर्णाभ्यां श्रीमहालक्ष्मीमुपास्महे। धनमग्निर्धनं वायुर्धनं सूर्यो धनं वसुः धनमिन्द्रो बृहस्पतिर्ऋणं मर्दनमश्नुते। मेनदेतः पुरोहान्तु सर्वबीजान्या वा ब्रह्मद्विषो जहि। पद्मप्रिये पद्मे पद्महस्ते पद्मालये पद्मदलायदाक्षे విశ్వప్రియే మనోనుకూలే స్వారబ్రహ్మేతి స్వాహ యాసా పద్మసనస్థా విప్రకర్దలీ పద్మపత్రాయతాక్షి గంభీరాపత్రనాదే తాం పద్మనేనం శరణమహం ప్రపద్యే లక్ష్మీ
మనోనుకూలే చత్వారమస్మేజన్నేత్రాः యాసాపద్మాసనస్థా విప్రకర్షే పద్మపత్రాయతాక్షి గంభీరావత్సనాదిపుష్టామధారాం త్వాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం బ్రాహ్మణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వः తస్య ఫలాంతరతానంతమాయాంతరాయాస్య బాహ్యా లక్ష్మీः ఉభయతు మాం దేవసహస్రే
బాహు
బాహో రూపాదా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్
బ్రాహ్మణోऽस्य ముఖమాసీత్ బాహూరాజన్యకృతः ఉరోతస్వైశ్యः పద్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రచాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం విష్ణోభ్యోదయేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ एव समस्तस्यन्ते నారాయణే ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే.
చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో జాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం విష్ణుభ్యో నారాయణ
ఓం అతనిక్షో నారాయణః బ్రహ్మా నారాయణవహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షం దేవం విశ్వాఖ్యం విశ్వసంభవం విశ్వం నారాయణదేవవర్చనం పరం పదం విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణో బ్రహ్మవర్చసం అతాదస్తకం హితాయోపనిషదం వ్యాఖ్యాస్యామः. పంచస్వధికరణేషు అధిలోకమతిజ్యోతిమశతి విద్మ సమాభ ప్రవిశ స్వాహా. తస్మిన్ సహస్రశాకే వివాహాగం త్వయమృదినే స్వాహా. యదా ప్రవదాయంతి యదా మాసాహర్ణవం ఏవం మా బ్రహ్మచారిణః ధాతారయంత సర్వతః స్వాహా. ప్రతిమేయోసి ప్రమావాయి ప్రమావస్య సహాః పూర్వోసృజవాయేతస్పృష్టో వ్యాహస్తమానः చక్షుస్తోత్రమణవర్త చర్మమాగం సగం చంద్రామద్యः ఏతదిమిదాయ ఋషిరవోచద సాధ్యం వా ఇదం सर्वं సాధ్యేతే ప్రబుద్ధిం శృణోతి. ఓమితి బ్రహ్మః ఓమితి सर्वम् ఓమిత్యాదహన ప్రతివాత్మా ఆశ్రాశ్రావయత్స్రావయంతే ఓమితి సామాని గాయంతే ఓం సోమితి దస్సామికం సంతే ఓమ ప్రచోదే ఓమిత్యగ్నిహోత్రమనుజానాతి ఓమితి బ్రహ్మణ పక్షమాన బ్రహ్మావాప్నవతే బ్రహ్మ భావాప్నోదే ఋతం చ స్వాధ్యాయ ప్రవచనే చ సత్యం చ స్వాధ్యాయ స్వాధ్యాయ ప్రవచనే చ ఆగ్నేయ స్వాధ్యాయ ప్రవచనే చ అతిథయశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ మనుషం చ స్వాధ్యాయ ప్రవచనే చ ప్రదాత స్వాధ్యాయ ప్రవచనే చ ప్రధానస్య స్వాధ్యాయ ప్రవచనే చ ప్రజాతిస్వాధ్యాయ ప్రవచనే చ సత్యమితి సత్యవాచరాధీరः తవ ఇతి తపో నిత్యపౌరుషిష్టి స్వాధ్యాయ ప్రవచనే ఏతేతి నాకోమౌద్గల్యः తద్ధితపస్తద్ధితపచరः స్వాధ్యాయన్న ప్రమదः ఆచార్యాయ ప్రియం ధనమాప్నోత్య ప్రదాదంతం వా ప్రతిస్మేతి సత్యన్న ప్రమదితవ్యం ధర్మం ప్రమదితవ్యం పితరాన్న ప్రమదితవ్యం.
బోలో సీతారామచంద్ర భగవానికి.